అదేంటో గానీ సంవత్సరం మొత్తంలో ఎప్పుడు గారెలు చికెన్ చేసుకున్న రాని ఆ వైబ్స్, ఫీలింగ్స్ కనుమ పండుగ రోజు వండుకొని తింటే ఆ ఫీలింగే వేరు కదా. మీలో ఎంతమందికి కాంబినేషన్ ఇష్టం? కేజీ చికెన్ శుభ్రంగా కడిగేసి తీసుకోండి. కడాయిలోకి నూనె వేసి కాగిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, గుప్పెడు కరివేపాకు వేసి పావు టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ వరకు ఉప్పు వేసేసి బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా దోరగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసిన 2 టొమాటో ముక్కలు కూడా వేసేసి మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా నూరుకున్న 2 టీ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయాక 2 టీ స్పూన్ల వరకు కారం వేసి బాగా కలిపేసుకోండి. నూనె పైకి తేలిన తర్వాత ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలండి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక 10-15 నిమిషాల వరకు అలా వదిలేస్తే చికెన్లో నుంచి వాటర్ అనేది ఊరుతుంది. హాఫ్ గ్లాస్ నీళ్ళు పోసుకొని బాగా కలిపేసుకోండి. దించేసే ముందు 1.5 టీ స్పూన్ వరకు ఏదైనా చికెన్ మసాలా వేసుకొని కలిపేసుకొని కూర బాగా దగ్గర పడ్డాక కొత్తిమీర జల్లేసుకొని వేడివేడిగా గారెల్లోకి వేసుకొని తింటే ఎంతో రుచికరమైన కాంబినేషన్ గారెలు chicken ready. Thanks for watching.